హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kodekandla అమ్మాయిని. ఇది వచ్చేసి మేము కోటికి షాపింగ్కి వెళ్తున్నప్పుడు వీడియో అనమాట. సో వరలక్ష్మి అక్క అండ్ అఖిల అక్క, so thank you so much అక్క, నన్ను చాలా బాగా చూసుకున్నారు. మీలో ఎంతమంది కోటీలో షాపింగ్ చేశారో నాకైతే కమెంట్ చేసేయండి. పల్లెటూరులో పుట్టి పెరిగిన నాకు చిన్న చిన్న గుడిసెలు, ఇల్లు మాత్రమే తెలుసు. అలాంటిది ఏకంగా హైదరాబాద్కి వెళ్ళేసి పెద్ద పెద్ద బిల్డింగులు చూసే తలకనే ఇంత పెద్దవి కూడా ఎలా కడతారబ్బా అని ఆశ్చర్యం కూడా వేసిందిలేండి. మేమైతే కోటికి షాపింగ్కి వచ్చేసి సండే అయితే వెళ్ళినామన్నమాట. తెలంగాణలో బస్సులు ఫ్రీ కాబట్టి లేడీస్ అందరూ ఆ రోజే షాపింగ్కి వచ్చారులేండి. చాలా మంది కోటిలో చాలా తక్కువ ధరకే దొరుకుతాయి అని చెప్తుంటే నేను అబద్ధం అనుకునేదాన్ని. నాకు వచ్చాకే తెలిసిందిలేండి ఎంత తక్కువనో. అసలు చూసిన ప్రతి ఒక్కటి కొనాలనిపించింది. లేక లేక కోటికి వెళ్ళాను కదా, చూడడమే సరిపోయిందిలేండి. అసలు ఒక్కటి కూడా సరిగా కొనలేదు. ఇక్కడ వచ్చేసి స్కర్ట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. సర్లే కానీ కోటి షాపింగ్కి వెళ్ళావు కదా ఏం కొంటారు అని అడుగుతారేమో. నేనైతే లగేజ్ బ్యాగ్ ఒక్కటి తీసుకున్నానులేండి. లగేజ్ బ్యాగ్ అస్సలు లేకుండే అనమాట, అందుకనేసి లగేజ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎలానో ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి, శ్రీరామనవమి అంట, ఉగాది వస్తున్నాయి కాబట్టి ఒక టాప్ అయితే తీసుకున్నాను. ఇంకా అంతకు మించి కోటిలో ఒక్కటంటే ఒక్కటి కొనలేదులేండి. లిస్టు మాత్రం చాలా పెద్దదే రాసుకెళ్ళాను. ఎలాగో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోయాను కదా, ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం వచ్చేసైనా మంచిగా shopping చేద్దాంలే అనేసి అయితే మనసునైతే కంట్రోల్ చేసుకున్నాను అనమాట. మేము చేసిన ఒకే ఒక్క పెద్ద తప్పు ఏంటో తెలుసా? మా హాస్టల్ నుంచి ఒంటి గంటకు బయలుదేరడం అనమాట. అదే పొద్దున్నే వచ్చిండింటే కావాల్సినన్ని కొనుక్కొనేసి అయితే వెళ్ళే వాళ్ళము. సో అస్సలు టైం అయితే అస్సలు సరిపోలేదు. అందుకే ఏవో కావాల్సిన ఒక్కటి కొనుక్కొని అయితే వచ్చేసినాము. అండ్ షూస్, స్లిప్పర్స్ అయితే చాలా అంటే చాలా బాగుండే, అస్సలు చాలా తక్కువ ప్రైజే అనమాట. మీలో ఎవరైనా కోటికి షాపింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం మార్నింగే వెళ్ళేసి అయితే shopping అయితే స్టార్ట్ చేయండి. అప్పుడే మనకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. స్లిప్పర్స్, డ్రెస్సెస్ అండ్ షూస్ చాలా అంటే చాలా బాగున్నాయి. అలా అక్క వాళ్ళు అయితే నన్ను కోటికి అయితే షాపింగ్కి అయితే తీసుకెళ్లారు. ఏమీ కొనలేదని బాధ కంటే ఫస్ట్ టైం కోటి చూశానని సంతోషమే ఎక్కువ ఉందిలేండి. ఇంత బాధగా వెళ్ళేటప్పుడు ఏమన్నా తీసుకొని వెళ్ళొచ్చు కదా అంటారేమో, వీటికంటే ఒక ముఖ్యమైన ప్లేస్కి అయితే వెళ్ళాలన్నమాట. అందుకనేసే ఏమీ సరిగా కొనలేదు. సో ఆ ప్లేస్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ హైదరాబాద్లో ఉన్న రోజులైతే అక్క వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారు. అలా ఊరికి వచ్చేటప్పుడు కూడా అక్క వాళ్ళని అయితే చాలా వరకు అంగలాపిచ్చేసాను అనుకోండి. నన్ను గుర్తు పెట్టుకుంటారా లేదా అనేసి అయితే చాలా తల తినేసి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ తలుచుకుంటా ఉంటే చాలా నవ్వు వస్తుంది. ఆ రోజు మెయిన్ ఇంకొకటి ఏమంటే తినకోకుండా అయితే shopping అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ ఎండకి తినని దానికైతే ఎఫెక్ట్ అయితే అయిపోయింది. సో అందుకనేసే సరిగ్గా అయితే shopping అయితే చేయలేదు. హైదరాబాద్కి వెళ్ళాలని చాలా కలలు అయితే కనేదాన్ని. సో ఫైనల్గా కల అయితే తీరిపోయింది. అండ్ అఖిల అక్కకి, వరలక్ష్మి అక్కకి చాలా thanks. అలానే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.